Welcome to T P N Telugu twenty four news channel. తెలంగాణలో భూముల ధరలు పెంపు, రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. ఈ తేదీ నుంచే తెలంగాణలో భూముల ధరల పెంపునకు రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భూముల మార్కెట్ వాస్తవ ధరకు ప్రభుత్వ ధరకు వ్యత్యాసం ఉండడంతో మార్కెట్ విలువలను సవరించేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది.
ఈ మేరకు రాష్ట్రంలో ఆగస్టు ఒకటవ తేదీ నుంచి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, స్థిరాస్తులు కొత్త రిజిస్ట్రేషన్లు ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువలను సవరించేందుకు రేవంత్ ప్రభుత్వం ఇటీవల నిర్ణయించిన విషయం తెలిసిందే. సీఎం రేవంత్ అధికారులతో సమీక్ష నిర్వహించి కీలక ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో విలువను అంచనా వేసేందుకు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కార్యాచరణ ప్రారంభించింది. పాత మార్కెట్ విలువను సవరించి కొత్త విలువలను అమల్లోకి తెచ్చేందుకు ఉన్న పరిస్థితులపై అధికారులు అధ్యయనం చేయనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన అదనపు కలెక్టర్లు, ఆర్టీఓలతో ఈ శాఖ అధికారులు ప్రైమరీ మీటింగ్ నిర్వహించి కార్యక్రమాన్ని షురూ చేయనున్నారు. దశల వారీగా పరిశీలన పూర్తి చేసి జూలై ఒకటిన కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఫైనల్ చేయనున్నారు. ఆ తర్వాత పలు దశల్లో పరిశీలన పూర్తి చేసి తుది మార్కెట్ విలువలను ఖరారు చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల వారీగా మార్కెట్ విలువల సవరణ సందర్భంగా క్షేత్రస్థాయిలో అధికారులు అనుసరించాల్సిన మార్గదర్శకాలను స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా revenue, Panchayati Raj, survey, land records, పురపాలక శాఖ నుంచి సహకారం తీసుకోవాలని ఈ శాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ ఉత్తర్వులో స్పష్టం చేశారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల వారీగా మార్కెట్ విలువల సవరణ సందర్భంగా క్షేత్రస్థాయిలో అధికారులు అనుసరించాల్సిన మార్గదర్శకాలను స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా revenue, Panchayati Raj, survey, land records, పురపాలక శాఖ నుంచి సహకారం తీసుకోవాలని ఈ శాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ ఉత్తర్వులో స్పష్టం చేశారు.